గత మూడు రోజుల నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం జంగంరెడ్డిపల్లి గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత మూడు రోజుల నుంచి నిర్వహిస్తున్న కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా చివరి రోజు బండ్ల ప్రదక్షిణలు నిర్వహించారు. అందులో భాగంగా మేకపోతుల బండ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అలాగే బండ్ల ప్రదక్షిణలో గ్రామస్తులు వాహనాలతో శ్రీ రామలింగేశ్వర స్వామి గోవిందా గోవిందా అనే నామస్మరణతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. జాతరలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పోలీస్ శాఖ నుంచి భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని జంగంరెడ్డిపల్లె గ్రామం లోపల మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి. పదిహేనవ తారీఖు కళ్యాణ మహోత్సవం, పదహారు నాడు ఈరోజు బండ్ల ప్రదక్షిణ, రేపు రథ ప్రదక్షిణతోని మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి. వచ్చినటువంటి భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు మా గ్రామ పంచాయతీ తరఫున కానీ, అదేవిధంగా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ సిబ్బంది వాళ్ళు కావడం కూడా కానీ వాళ్ళు ప్రొటెక్షన్ కల్పించి మంచి జాతర ఉత్సవాలను సవ్యంగా సాగి ఆలయ కమిటీ వారు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా వాళ్లకు వాటర్ సౌకర్యం కానీ, భోజన వసతి కానీ, అదేవిధంగా వచ్చినటువంటి భక్తులు అన్ని అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం అనేటువంటి మా గ్రామ పంచాయతీ తరఫున, ఆలయ కమిటీ తరఫున, అదేవిధంగా మా గ్రామస్తుల తరఫున అందరూ కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. అది ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు మన మండలం నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా, రాష్ట్రం నుంచి కూడా ఎన్నో మంది భక్తులు, ఇరవై వేల మంది భక్తులు ఇక్కడికి రావడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఆ దేవుడు మంచి సుఖ సంతోషాలు ప్రసాదించాలని మా జంగంరెడ్డిపల్లె ప్రజల పక్షాన, మా గ్రామ పంచాయతీ పక్షాన ఆ దేవుణ్ణి మేము కోరుకుంటున్నాం.
ఇల్లంతకుంట మండలంలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు రేపు రెండు రోజులు జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మనకు జాతర ఈ టెంపుల్ నిర్వాహకులు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తోటి, అట్లాగే వాళ్ళు కోరిన దాని ప్రకారము భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఈ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Sircilla rural C I Sadan Kumar sir గారి ఆధ్వర్యంలో నలుగురు ఎస్ఐలు, అట్లాగే మిగతా ఒక అరవై మంది ఫోర్స్ తోటి మనం ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా బందోబస్తు ప్రధానంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, సవ్యంగా జాతర ముగించాలని, అట్లాగే యువకులు ఎవరైనా అమ్మాయిలపై వీవ్ టీజింగ్ చేసినా కానీ, లేదా ఎలాంటి అక్రమాలు కానీ, లేకపోతే మద్యం సేవించి వాహనాలు నడిపినా కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి తోడు ప్రజలకు భక్తులకు అండగా నిలవడం కొరకు, ప్రజల్లో నమ్మకం కలిగించడం కొరకు, అట్లాగే ప్రజలకు, యువకులకు, ముఖ్యంగా మహిళలకు పోలీసులు ఉన్నారన్న ఒక ధైర్యం నింపాలన్న ఉద్దేశంతో ఈ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది.